ఒకరోజు పేతురు అంటున్నాడండి, పేతురు, ప్రభువా మునిగిపోతున్నానయ్యా, నశించిపోతున్నానయ్యా, నా చేయి పట్టుకొని పైకి లేపయ్యా. పేతురు అంటున్నాడు. నేను అంటాను, పేతురుకి ఈత రాదా? గజ ఈతగాడండి పేతురు. గలిలయ సముద్రంలో పుట్టి పెరిగినోడండి పేతురు. పేతురికి ఈత రాకపోవడం ఏంటి? పేతురు మునిగిపోవడం ఏంటి? పేతురు నీకు ఈత రాదా? నేను గజ ఈతగాన్ని, మరి మునిగిపోతున్నావేంటి? ఒక్కసారి వెనక తిరిగి ఈతేస్తే పడవ చేరుకుంటా, అవసరమైతే దరి చేరుకుంటా. నువ్వు ఏడుస్తున్నావేందే, మునిగిపోతున్నాను, ఈత రానివాని మాదిరిగా. ఆయన అంటాడు, ఈత వచ్చు నిజమే, కానీ ఆయన ముందు నాకేమీ తెలియట్లేదు, నా ఎక్స్పీరియన్స్ ఏది పనికి రావట్లేదు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నాకు ఎక్స్పీరియన్స్ ఉందని, నాకు అది తెలుసని ఇది తెలుసని ముందుకు సాగవద్దు. ఆయన నీ పక్షంలో ఉంటే తప్ప దేనికి ముందుకు పోవద్దు. మోషే అంటాడు, నీవు మాతో కూడా రాని ఎడల ఒక్క అడుగు మేము ముందుకు వేయలేము. ఇంతవరకు మేము ముందుకు సాగామంటే, ఎర్ర సముద్రం చీలిందంటే, మన్నా కురిసిందంటే, బండలోంచి నీరు వచ్చిందంటే అది మా సామర్థ్యం కాదు, నీవు మా పక్షంలో ఉన్నందుననే. స్తోత్రం. ఆయన మన పక్షంలో ఉంటే ప్రకృతి అనుకూలంగా మారుతుంది. ఆయన మన పక్షంలో ఉంటే ప్రకృతి అడ్డు తొలగిపోతుంది. అది ఆయన పక్షం ఉంటే, ఆయన పక్షం మన సన్నిధిలో ఉంటే ఆయనలో ఉన్న బలం నీలోంచి దేవుడు బయటికి రప్పిస్తాడు. కానీ నువ్వు ఆయన పక్షంలో లేవనుకో, నువ్వు ఆయన పక్షంలో లేవనుకో, ఏం జరుగుతుందో మీకు చెప్తాను. మన యుద్ధము మనుషులతో కాదు, దురాత్మ సమూహములతో. ఒకరోజు కొంతమంది యాజకుల కుమారులు ఓ దయ్యం పట్టిన వాణ్ణి ప్రార్థన చేసి విడిపించాలనుకున్నారు. వారు దయ్యం దగ్గరికి వెళ్ళి పోరాడుతున్నారు. ఆ వ్యక్తిని దురాత్మ బంధకాల నుంచి విడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ దయ్యం ఏం చేసిందో తెలుసా? ఆ ఏడుగురులను, యాజకుల కుమారులను చిత్రహింస చేసి కొట్టి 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 బట్టలు ఊడదీసింది. యాజకుల కుమారులు ఏడుగురు బట్టలు లేకుండా నడి వీధిలో పరుగులు తీశారు. దయ్యానికి యాజకుల కుమారులకి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు వాళ్ళు ఏమన్నారో తెలుసా? యేసు నామంలో పో అని అంటున్నారు. వాళ్ళు ఎంత అన్నా పోవట్లేదు. మీద పడింది, వారిని కొట్టింది, చిత్రహింస చేసింది. సైతాన్ గెలిచింది, వీళ్ళు ఓడిపోయారు.
ఎందుకు భక్తులారా ఓడిపోయారు? మీరు కూడా యేసు నామంలోనే కదా ప్రార్థన చేశారు. యేసు నామంలో పొమ్మంటే పోలేదేంటి అంటే వాళ్ళు ఏం చేశారంటే యేసు నామాన్ని మాటలలో, పదాలలో, శబ్దంలో వాడుకున్నారు. యేసు నామాన్ని ఉచ్చరించారే కానీ యేసు నామాన్ని కలిగి లేరు వాళ్ళు. మీకు విషయం చెప్పాలా? నా పేరు సురేష్, మీరందరూ Pastor Suresh అంటారు. నా నామాన్ని మీరందరూ తెలుసుకుంటారు. నా పేరు మీకు అందరికి తెలుసు. నా పేరు తెలిసినట్లుగా యేసు ప్రభు పేరు మీకు తెలియకూడదు. యేసు ప్రభు పేరు మీరు ఎరిగి ఉండాలి, అంటే అనుభవించిన వారై ఉండాలి. ఒక ఉదాహరణ మీకు ఇస్తాను. పేతురు అంటాడు, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ మేము ఏమి కలిగి ఉన్నామో దానినే నీకు ఇస్తాను అని చెప్పి, పేతురు నువ్వు ఏం కలిగి ఉన్నావు అంటే యేసు నామం, యేసు నామం కలిగి ఉన్నాం. నేను అంటాను, యేసు నామం ఎరిగి ఉండడం కాదు, కలిగి ఉండడం నేర్చుకోవాలి. అంటే వీరు ఎవరంటే యేసుతో మాటలతో సంబంధం పెట్టుకున్నారు, హృదయముతో సంబంధం లేదు. అలాంటి వారు ఉన్నారు. నోటి మాటతో ప్రభుని ఆరాధించేవారు, పదాలతో ప్రభుని పొగిడేవారు, పదాలతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవారు. కానీ వారి హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి, హృదయంలో సంబంధం లేదు. మీరు హృదయంతో దేవునితో సంబంధం పెట్టుకోకపోతే మీరు దేవుని పక్షంలో ఉండలేరు. అప్పుడు ప్రతి సమస్య ఎదుట మీరు ఓడిపోతారు. ప్రియులారా, నా మాట జాగ్రత్తగా వినండి దయచేసి. మీరందరూ ఓటమి లేని ఒక అద్భుతమైన విజయం సాధించాలంటే ఒకటే మూలం, ఆయన పక్షంలోకి మీరండి. ఒకవేళ మీరు అనుకోవచ్చు, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, గ్లోరియస్ మినిస్ట్రీస్లో ఒక సభ్యుని, దేవుడు నా పక్షంలో లేడా అని మీరు అడుగుతారేమో. నేను అంటాను, ఇదే మాట, ఇదే ఆలోచన ఒకనాడు యెహోషువకు వచ్చింది. యెహోషువ, అతని ముందు యెరికో ఓ పెద్ద యుద్ధం. ఆ యెరికో ప్రాకారాలు ఎలాంటిదంటే, 2 రథాలు ఇటు వెళ్తే 2 రథాలు ఇటు వస్తాయి. 4 లైన్ రోడ్ ఉంది పైన, కాంపౌండ్ వాల్ మీద.
కాంపౌండ్ వాల్ మీద అంత పెద్ద రోడ్ ఉందంట, అంత పెద్ద కాంపౌండ్ అది. మరి పట్టణం ఎంత పటిష్టంగా ఉంది, ఎంత బలంగా ఉందో ఒకసారి ఆలోచిస్తారా? అలాంటి పట్టణాన్ని ఇప్పుడు ఎదుర్కోవటానికి వెళ్తున్నాడు. భయం, ఏం చేయాలి, ఎలా చేయాలి? సాయంకాల వేళ మోకాళ్ళ మీదకి వచ్చాడు. ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసా? పరలోకం తెరవబడింది. అక్కడి నుంచి మెరుస్తున్న వస్త్రధారం వేసుకొని ఒక దేవదూత ఖడ్గాన్ని చేత పట్టుకొని సేనాధిపతిగా చక్కని ప్రత్యక్షమయ్యాడు. దిగి వచ్చాడు యెహోషువ మీదకి. యెహోషువ ఎదుటికి దిగి వచ్చేసరికి యెహోషువ సంబరపడ్డాడు. ప్రభా, నా పక్షమున ఒక పెద్ద దూతను పంపించావా అని సంబరపడుతున్నాడు. కానీ డౌట్ ఏమిటా డౌట్ అంటే, తిన్నగా వ్యక్తి దగ్గరికి అంటున్నాడు, నువ్వు చాలా బలవంతుడుగా కనిపిస్తున్నావు, కానీ నువ్వు చెయ్యి ఆడిస్తే వేల మంది కుప్పకూలిపోతారు నిజమే, కానీ నువ్వు నా పక్షపు వాడవా శత్రుపక్షపు వాడవా మాతో చెప్పు. యెహోషువ అంటున్నాడండి, ఒక భక్తుడు అడుగుతున్నాడండి, ఒక భక్తుడు, నువ్వు నా పక్షంలో ఉండటానికి వచ్చావా శత్రు పక్షం ఉండటానికి వచ్చావా? అప్పుడు ఆ దేవదూత ఏమన్నాడో తెలుసా? నేను నీ పక్షంలో ఉండటానికి రాలేదు, శత్రు పక్షంలో ఉండటానికి రాలేదు, నేను దేవుని పక్షంలో దిగి వచ్చాను. స్తోత్ర. ఆ మాటకు అర్థం ఏంటంటే, నేను నీ పక్షంలో చేరడం కాదు, నువ్వు నా పక్షంలో చేరితే జయము నీది అన్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడే మీ పక్షంలో రావాలని మీరు కోరుకుంటారా? దేవుని పక్షంలోనికి మీరు వస్తారా?